హలో అండి, నేను Aruna Nandagiri. మన దీపారాధన అయితే ఫైవ్ థర్టీకి అయింది. ఇక ఇప్పుడు క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. నైవేద్యం తినే పిట్ట వాయిస్ వినిపిస్తుంది, చూద్దాం రండి. వచ్చింది. ఇక పక్షులన్నీ ఇట్లనే తిరుగుతూ ఉంటాయి. అయితే అది ఎంత హైట్ నుండి బయటకు వెళ్ళిపోయింది, కిందికి రాలే. జనరల్గా అయితే చెట్టు మీదకి వచ్చి కిందికి దిగుతుంది. దీపాలు ఉన్నాయి కాబట్టి అది ఇక కిందికి వచ్చేది మర్చిపోయి చక్కగా అటు వెళ్ళిపోయింది. అట్లా ఇక పక్షులు కూడా ఎంత అలర్ట్గా ఉంటాయి. ఇక మొత్తానికి నైవేద్యం తినే పక్షి అక్కడనే ఉంది. మళ్ళీ వీలైతే చూపిస్తాం. చూడండి, తులసమ్మ దగ్గర మన పూజ సంపూర్ణమైంది. ఇక పూసిన ప్రతి పువ్వు దేవుని పాదాల చెంతకు చేరాలని అరట పడుతుంది అంటారు. మరి చక్రం పూలు అయితే మంచిగా ఉపయోగపడతాయి. చూడండి, మన పూజ రూమ్లో ఇట్లా ఉంది పూజ. పుష్పాలు అయితే మబ్బుల్నే తీస్తా. నిన్నటి పుష్పాలు మబ్బుల్నే తీసి దీపారాధన చేసి చక్కెర పలుకులు నివేది బయటకు వస్తా అండి. ఎంత చక్కగా నిద్రపోయింది చూడండి. వారు వాకింగ్ నుండి రాగానే షూలు కొరుకుతున్నావా అని అన్నారు. అయ్యో ఇది పండుకున్నదా, నాకు శ్వాస తీస్తుంది చూడండి. నేను అయ్యో ఏమైంది దీనికి పాపం అనుకున్నా. షూలు ముడతాం రా షూలు అని అనగానే ఒకటి ఉరికింది, ఒకటేమో ఇది మస్తు నిద్ర గంతగా గాఢ నిద్రలో ఉన్నట్టున్నది. వాటికి కండ్లకు ప్రాబ్లం వచ్చింది. సూర్యునికి ఎదురుగా కన్ పెట్టి తలపెట్టి పడుకున్నది చూడండి. అయితే అగా లేచింది. కండ్లకు ప్రాబ్లం వచ్చింది వాటికి, ఎట్లా తక్కువ కావాలని నాకు కూడా అనిపించింది. సూర్యుని దిక్కు ఎండకు పెట్టి పడుకున్నది. పడుకో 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 ఎట్లా చూస్తాను చూడండి. ఏమన్నది ఏమన్నది అనుకుంటుంటుంది. సరే పడుకో. ఉన్నట్టుంది, పైన ఉన్నట్టుంది. ఆ జామ పండ్లు పైన చాలా ఉన్నాయి. అయితే విచిత్రం ఏంటంటే పొద్దున్నే ఎక్కడ పండు ఉంది ఏం కదా అని ఆ ఇంట్లో ఈ ఇంట్లో వాళ్ళు మన పక్క వాళ్ళకి వాటి మీద దృష్టి ఉంటుంది, వాళ్ళు తెంపుతుండ్రు. ఇక మనం చూసేసరికి ఎక్కడ పండ్లు ఉంటలేవు. మా వారు ఎప్పుడన్నా తెంపితే ఒకటి నేను దేవునికి పెట్టడానికి ఉంచుతా అంతే.
ఇట్లా ఉంది. ఇక మనం ఇక్కడ పెట్టే దీపారాధనతోటి మన కార్తీక మాసం అని మనం దీపారాధన చేస్తున్నాం కదా. పిల్లలు క్రాకర్స్ కాలుస్తుండ్రు. నేను అనుకుంటున్నా ఇంటి ముందే ఇంత అది పొగ వస్తుంది కదా, ఇంత పొగ వస్తుంది ఏంది, ఇంటి ముందే ఇంత పొగ వస్తుంది ఏంది అని అనుకున్నా. అయితే బయట నుంచి అక్కడ కాలుస్తారు కదా జనరల్గా అటు సైడు, అక్కడ నుండే వస్తుంది అనుకున్నా. కానీ అక్కడ నుండి రాలేదు. అది ఇక్కడ మన దీపానికే వెలిగించుకుంటూ కాలుస్తాండ్రు. ఇక బయటకు వచ్చేసరికి నవ్వు వచ్చింది, కోపం కూడా వచ్చింది. ఇక అన్నీ పిల్లల్ని ఏమనలేం కదా. నేను వచ్చేసరికి వాళ్ళు వెలిగిస్తుండ్రు, అట్లా దొరికిండ్రు. అంటే ఎక్కడో కాలిస్తే నాకు పొగ వస్తుంది ఏంది, మరి ఇంట్లోనే కాల్చినట్టుగా వస్తుంది ఏంది ఇంట్లో అని నేను అనుకుంటానా. కానీ బయటకు వచ్చి చూస్తలేను. వాళ్ళు ఇక్కడ రెండు దీపాలు ఉన్నాయి కదా, ఇటోళ్ళు అటోళ్ళు ఇక్కడనే వెలిగించుకుంటా మన గేటు ముందే కాల్చుడు స్టార్ట్ చేసిండ్రు. అది చూడండి చిట్టు పిట్ట. ఇక పుష్పాలు చాలా ఉన్నాయి చూడండి. చూడండి మా వారు ఆరోగ్యం కోసం రెమెడీ పాటిస్తున్నారు. దీంతో నీకు ఏమన్నా నేను ఊహించి అడిగేది ఏంటంటే, వెల్లుల్లిపాయలు రెండు ఉన్నాయి కదా, గొంతుల మంట, కడుపుల అల్సర్ లాగా అట్లా ఏమన్నా అనిపిస్తుందా? అల్లం ఉంది పచ్చిది, వెల్లుల్లిపాయలు ఉన్నాయి,
అల్సర్ అల్సర్లు ఏమనిపిస్తలేదు. మంటే కొద్దిగా మంట అంటే మంట అంటే మండుతుంది, కొద్దిగా సేపు మండుతుంది అంటే నోట్లో.
కడుపు మంటుంది, తేనె ఉంది, తేనె ఉంది కాబట్టి ఏమైతలేదు కదా. కాకపోతే ఇట్లా
ఘాటు,
ఘాటు ఉంటుంది కానీ కొంచెం పోయినాక వాటర్ తాగుతున్నావా కొన్ని? జనరల్గా అయితే ఎక్కువ పాటించడు, కానీ ఇది ఎక్కువ తానే చదివిండు కాబట్టి అది పాటిస్తుండు. ఎందుకోసం
కారం.
ఎందుకోసం ఇది పాటించుడు?
హార్ట్లో బ్లాక్స్ ఉంటే పోతాయట,
ఎందుకైతే బ్లాక్స్
కొవ్వు ఎక్కువ అయితే. అయితే అడ్డమైన అన్నీ తింటే బ్లాక్స్ అవుతాయి.
రెండు మూడు ఉదాహరణలు చెప్పు.
కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ పెరిగితే బ్లాక్స్ అవుతాయి.
అదే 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 కొలెస్ట్రాల్ ఎందుకు పెరుగుతుంది?
చికెను, మటను, స్వీట్స్ ఇష్టం వచ్చినవన్నీ తినుకుంటుంటే తాగుడు బ్లాక్స్ వస్తాయి. తినే అట్లా తాగినని తింటున్నాని కాదు, కొందరు అవి తిన్నా తినకున్నా కొందరికి బ్లాక్స్ వస్తాయి.
జనరల్గా ఒక ఏజ్ తర్వాత స్టార్ట్ అవుతాయి. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ.
కాబట్టి
అప్పుడప్పుడు.
prevention is better than cure అన్నట్టు వాడతాను అంతే
అవును, కాకపోతే ఎవరి ఆరోగ్యం గురించి వాళ్ళే శ్రద్ధ తీసుకోవాలి కదా.
అంతే.
వేరే వాళ్ళు ఎంత చెప్పినా మనకు అర్థం కాదు.
అర్థం కాదు. ఇప్పుడు నువ్వు తినమంటే తింటావా? తినవు కదా.
తిన నేను అదే ఆలోచిస్తున్నా, ఎందుకంటే వెల్లుల్లిపాయలు చాలా ఘాటు ఉంటాయి కదా, అది నీకు ఎట్లా ఉంటుందో అని నాకు డౌట్.
మంట.
అదే అంత మం నాకు అనిపించింది ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది, రెండు ఎందుకు తింటున్నావు అని నాకు అనిపించింది. ఓ పిప్పు ఉంచుతున్నావా? ఓహో, మరి చెప్తలేవు పిప్పు ఉంచాలని.
మింగచ్చు కానీ
చూడండి, పొద్దున మన దీపారాధన అయ్యే లోపల డస్ట్ ఏమైనా ఉంటే బయట వేసి ఇక గిన్నెలలో అట్లా వాటర్ పోసి పెడతా ఒకవేళ టైం లేకపోతే. ఇక ఇప్పుడు దీపారాధన అయింది, సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినాము, ఇక్కడ పాలు పెట్టినాం. ఇప్పుడు వచ్చి కార్తీక పురాణం వినొచ్చిన తర్వాత అవన్నీ క్లీన్ చేసి అప్పుడు టీ తాగుతా. ఇక ఇది విషయం మరి. ఇలా మన దీపారాధన అయితే చక్కగా ఉంది చూడండి. ఇప్పుడు కార్తీక పురాణం విందాం. నైవేద్యం తినే పిట్టల వాయిస్ వినిపిస్తూ ఉంది. రామచిలుకని చూద్దామని వచ్చిన ఇక్కడికి వచ్చిందో లేదో అది వెళ్ళిపోయింది. ఇక చూడండి ఎట్లా ఉంది మరి. అయితే దాదాపు ఒక గంట ముందు లేస్తేనే మనకు దీపారాధన అవుతుంది. ఇక లేలేత సూర్యకిరణాలు ఇప్పుడే వస్తున్నాయి చూడండి. అయితే మొన్న నేను ఒక ఫంక్షన్కి వెళ్తే అక్కడ మన వీడియోస్ చూసే వాళ్ళే అడిగిండ్రు, మీరు పొద్దున మబ్బుల దీపారాధన చేస్తారు కదా అంటే వాళ్ళకి డౌట్ వచ్చింది ఏంటంటే చక్కగా లేచి వచ్చి దీపాలు వెలిగిస్తున్నారు కావచ్చు అనుకున్నారు. అట్లేం కాదు, బయట కరెక్ట్ ఫోర్ థర్టీకి లేస్తే బయట ముగ్గేసుకోవాలి, చెట్లకన్నీ నీళ్ళు పట్టాలి, తర్వాత ఈ పోర్టికో మీద ముగ్గులు వేసుకోవాలి, ఊడ్చి ముగ్గులు వేయాలి. తర్వాత ఇంట్లోకే ఇంట్లో కూడా ఊడ్చి గిన్నెలుంటే తోముతా టైం ఉందనుకుంటే, లేకుంటే ఆ డస్ట్బిన్లో చెత్త అంతేసి ఆ గిన్నెలలో వాటర్ వేసి ఉంచుతా ఒకవేళ లేట్ అవుతుంది ఒక్కొక్కసారి అయితే కదా అట్లా అనుకుంటే. తర్వాత ఇంకా మరి మన స్నానం చేసి వచ్చి ఫస్ట్ పూజా రూమ్లో నిన్నటి పూలన్నీ తీసి బయట పెట్టి తర్వాత దీపారాధన చేసి ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం వెలిగించి ఇక తర్వాత ఇక్కడ రెండు దీపాలు గద్దెల మీద వెలిగిస్తా. నైవేద్యం తిని పిట్ట చూడండి అట్లా. అప్పుడు మన దీపారాధన సంపూర్ణమైతే అప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్ దూరం పెట్టిన, అందుకే కొంచెం నైవేద్యం అటు సైడ్ పెట్టిన. ఇక తింటుంది. సడన్గా దానికి అర్థం కాలే, వచ్చి అక్కడ దుంకేసరికి దీపం ఉంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి మూడు వచ్చినాయి చూడండి. కరెక్ట్గా వచ్చింది చూడండి నైవేద్యం పక్కకే. అక్కడ ఉంది తిను మంచిగా ఆరాంగా అట్లా అని అడిగితే నేను అట్లా చెప్పిన. ఓ ఇవన్నీ చేసిన తర్వాత నా దీపారాధన చేస్తుండ్రా అని అన్నది. అట్లా అంటే అట్లా అంత పొద్దున చేస్తుండంటే ఇంకేం పనులు ఏం చేయరు కావచ్చు, చక్కగా వచ్చి దీపాలు వెలిగిస్తారు కావచ్చు అనుకుంటారు. అబ్బా ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ ఒకటేసారి వచ్చినాయి.
రెండు వెళ్ళిపోయింది. ఇది ఊర పిచ్చుక. ఇంకొక చెట్టు మీద ఉంది, అగో చూడండి. పక్షులను చూసి బాగా నేర్చుకోవాల్సింది మనం. అయితే ఒకటి తిన్న తర్వాతనే ఇంకొకటి తింటుంది, అది తినంగా ఇది వచ్చి గుంజుకొని తినది అది. అవి చూడండి పక్షులు, అబ్బా భలే భలే భలే. అయితే పొద్దున్నే ఎన్ని పక్షులో, ఇక కొంచెం ఇక్కడ టైం వెచ్చించి చూడాలి కానీ ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఉసిరి చెట్టు దగ్గర చూడండి దీపారాధన ఇంకా చక్కగా వెలుగుతుంది. పక్షులు ఇక చూడండి ఎట్లా వస్తున్నాయి. ఈరోజు పూరి చేస్తున్నా, నాన్ వెజ్ చేస్తున్నా. అయితే ఇక వడ కూడా చేస్తున్నా. ఆ చుట్టాలు కూడా వచ్చిండ్రు కానీ నేనేం షూట్ చేయ. ఇక వంటలు అయితే ఇట్లా ఉన్నాయి ఈరోజు. మరి చూద్దాం, ఒకటి కోటి చూద్దాం. సింపుల్గా కొంచెమే. ఈరోజైతే ఈ బొబ్బర్లతోటి వడ చేద్దాం అనుకుంటున్నా. నానబెట్టిన మూడు గంటల నుంచి నానినాయి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి, తర్వాత జీలకర్ర, ఇక జీలకర్ర వేసేద్దాం. తర్వాత ఉల్లిగడ్డ, ఒక ఉల్లిగడ్డ, తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ వేసి మరి మిక్సీ పడదాం. ఇలా కారం వేసి అవసరం లేదు, ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా వీటితోటే చేద్దాం. మళ్ళీ మనం వడ చేసుకోగా చూపిస్తాం. ఇక చూడండి రెండు మూడు గంటలు నానబెట్టినాం అంతే. ఇక ఇప్పుడు వీటిని ఒక్కసారి మిక్సీ పడదాం. ఇక చూడండి ఉప్పు వేయాలి ఇలా. తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు చిన్న కట్ చేసిన అది కూడా వేయాలి. వేసి మంచిగా మిక్సీ వేసి ఇక ఒక కర్చీఫ్ మీద ఒత్తి డీప్ ఫ్రై చేసుకోవడమే, ఇందులో ఏం కలపద్దు. చూడండి ఇంతకుముందు వడకు మిక్సీ పట్టినాం కదా, ఇది ఉప్పు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. కొంచెం నోట్లో వేసుకుంటే ఇంత ఇంత చిన్న ఇంత నోట్లో వేసుకుంటే తెలుస్తుంది ఉప్పు కరెక్ట్ ఉంది, కారం కరెక్ట్ ఉంది. ఇప్పుడు ఒక కర్చీఫ్ పెట్టిన ఇక్కడ ఒత్తి మరి కాల్చుకుందాం. డీప్ ఫ్రై చేయడమే. పచ్చిమిర్చి కూడా ముద్దలాగా మారేయాల్సిన అవసరం లేదు, ముక్కలు ముక్కలు వచ్చినా ఏం కాదు, ఎందుకంటే దీంతో కాలుతాయి కదా, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ఒకటి పెద్దది వచ్చింది అందుకే చెప్తున్నా. పచ్చిమిర్చి కూడా పెద్దగా ఇట్లా ఒకసారి దింపితే అయిపోతుంది అంతే మిక్సీ జార్లో. ఇక ఇప్పుడు కాలుస్తాం. ఆల్రెడీ నేను కాలుస్తున్నా. ఇక చూడండి మంచి కలర్ వచ్చింది. ఇక సన్నటి మంట మీద ఉడికియాలి మంచిగా. ఈరోజు మరి మన వంట బగారా రైస్ చేసుకుందాం. ఉప్పు వేద్దాం.
పది నిమిషాలల్లో అవుతుంది. ఇక మనం వేరే పనులు చేసుకుందాం. చూడండి, మటన్ కర్రీ చేసిన, కాకపోతే ఒక నేను వన్ అప్పటి నుండి వేరే వాళ్ళతో మాట్లాడుకుంటూ మరి కర్రీ చేసిన. కర్రీ అయింది. మామిడాకు వేసినాం కాబట్టి ఈజీగా ఉడుకుతుంది అంతే. మూత పెడదాం. నేను తింటలేను కాబట్టి ఇక మా అబ్బాయి మా వారు ఇద్దరే కాబట్టి అట్లా చేసిన. నైవేద్యం తినే పిట్టలు వచ్చి తింటున్నాయి. ఇంకా వంట కంప్లీట్ చేసేద్దాం. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడితోటి కలుద్దాం.